చెప్పు.
దాగు పట్టు.
ఏంది నీకు ఎట్లా కనబడుతున్నా నేను?
ఏ ఆగే, ఎటు పోతావు?
ఎటు పోనిచ్చే నేను. ఏయ్! ఎటు పోతావు?
ఎటు పోతా?
ఇడిచేది నేను.
నా పెళ్ళం నా పెళ్ళం అసొంటి ఆడదాని వల్ల కూడా మొగోళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. మనిషి జీవితంలో ఎన్నడైనా చచ్చిపోయేదే చెల్లె. అట్లా అని ఇయ్యాలని ఎవరు ప్రాణం తీసుకోరు కదా. ఇది గట్లనే వాళ్ళకు అమ్మ లేదనే విషయం ఎన్నటికైనా తెలిసేదే. కానీ ఆ విషయం ఇప్పుడే చెప్పి ఆ చిన్న మనసుల పెద్ద బాధ పెట్టలేను చెల్లె.
నువ్వు అట్లా బాధపడకన్నా. ఇంతకు ఆడెవడన్నా ఏమన్నా తెలిసిందా? నువ్వేమన్నా తెలుసుకున్నావు అసలు? వదినకు ఏడు పరిచయం ఏంటటాడు?
వాడు వదిన చదువుకున్న కాడ సోపతటరా. మొన్న ఈ మధ్యలో చదువుకున్న వాళ్ళందరూ ఒక్క దగ్గర దావా చేసుకుంటున్నాం, పొయ్యత్తా అంటే పోయిరా అన్న. అంతే, పొయ్యొచ్చిన కాంచెల్లి దానిలో మార్పు కనబడ్డది. ఊకే ఫోన్లు మాట్లాడు, కసిరించుకుడు, మనిషిని చూస్తేనే ఏంది అంటే ఎదురు సమాధానం చెప్పుడు. అసలు నన్ను చూస్తేనైతే ఓరోనే ఓరవలేదురా.
లోకంలో ఇసొంటి బాడుకోవాలి ఉండబట్టే ఆడోళ్ళ జీవితాలు నాశనం అయితానే, వాళ్ళ సంసారాలు ఆగమైతానే. అదే వానికో పెళ్ళాముండి ఆ పెళ్ళాం ఇంకోనితోటి పోతే ఈ బాధ ఏందో ఆయనకి తెలిసొత్తుండే.
ఒక మొగోళ్ళ వల్లనే కాదురా, నా పెళ్ళం నా పెళ్ళం అసలు ఆడదాని వల్ల కూడా మొగోళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. అందుకే ఇప్పటి పోరగాళ్ళు పెళ్ళంటేనే భయపడతారు. చేసుకునే పోరి ఎవంతో తిరిగి వచ్చిందో, లగ్గం చేసుకున్నాక మళ్ళీ ఎవంతో తిరుగుతుందో అని భయపడి ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు వచ్చినా పెళ్ళి ఆలోచన రానిత్తలేరు.
ఒకప్పుడు పెళ్ళిళ్ళంటే ఒకరి ముఖం ఒకరు చూపించకుండా మన పెద్దలు మనకు పెళ్ళిళ్ళు చేసిర్రు. కానీ ఇప్పుడు పెళ్ళనే మాటకు అర్థం లేకుండా తాళి అనే బంధానికి విలువ లేకుండా చేస్తాను. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ మంటలు కలిపి ఇంకొక తోడు కావాలని కోరుకుంటారు.
పెళ్ళి అనేది ఎంతో పవిత్రమైనది. ఆ పవిత్రమైన బంధంతో ఏర్పడిన భార్యాభర్తలు ఆ శివపార్వతులతో సమానం. కానీ చేసుకున్న మొగం దగ్గర సంపాదన లేదనో, లేదా పెళ్ళం దగ్గర అందం లేదనో మూడో వ్యక్తితో బంధం ఏర్పరచుకుంటారు. కానీ ఆ బంధం మూడు ముచ్చటని తెలుసుకోలేకపోతారు.
అరే సంపదను చూసి వచ్చింది, ఆ సంపద ఉన్నంత వరకే ఉంటుంది. అందం చూసి వచ్చినోడు అందం ఉన్నంత వరకే ఉంటాడు. కానీ మనసు తెలుసుకుని అత్తరు చూసినావా, వాళ్ళేరా మనల్ని కాట్లో పెట్టదాకా కలిసి ఉంటారు.
ఏంటిది అది? నీకు మందాగే అలవాటు ఉందా?
ఇదేం చిత్రంగా అడుగుతావు? మోడానక దాగా అలవాటు ఉంటుందా? తీసుకుంటానా? ఏయ్ రా దగ్గర. ఇదేందే అచ్చిన నువ్వు చూస్తున్నా? ఓ చెప్పిన పని ఒక్కరు కూడా చేస్తలేవు. రా దగ్గర జరగమని చెప్తాగా. జరగడు. ఓ మనిషి మాట ఖాతరు చేసలేదా?
చెప్పు.
దాగు పట్టు.
ఏంది నేను నీకు ఎట్లా కనబడుతున్నా? నిన్ను ఇష్టపడి వచ్చినందుకు నన్ను తక్కువ చేసి చూడకు. అందరూ వస్తుంటే ఆడదాన్ని నేను కాదు.
అబ్బా అందరాసు ఆడేదాన్ని కాదా? అవును కాదు, మస్తు గుర్తు చేసిన నువ్వు. ఎందుకంటే నా కోసం కట్టుకున్న మోవని ఇడిచిపెట్టచ్చు చూసావా, ఎంత సూపర్ ఆడేదాను నువ్వు, ఖతర్నాక్ పో. అవునే నాతో వచ్చినప్పుడు తెలియదా నేను గసంటు ఆడదాన్ని కాదు అని ఇప్పుడు అంటున్నావు? నీ అవన్నీ సంసార మాటలు మాట్లాడుతున్నావు. ఏయ్ నాతో వచ్చినప్పుడు నేను చెప్పినట్టు చేయాలి, నేను చెప్పినట్టు వినాలి అంతే. నేను అసొంటిదాని కాదు ఇసొంటిదాని కాదు మాట్లాడుతున్నావు. మోగన్ని పిల్లల్ని ఇడిచిపెట్టేసావు, అప్పుడు తెలియదా నేను గీసుండని కాదు అని. వా భవాని ఏమనుకోకు భవాని, ఏదో కొత్తగా పెళ్ళైంది కదా అని చెప్పి సంబరంగా తెచ్చుకున్నా. కంతే అని లేదు, నీకు తగట్ల పోసిన నువ్వేం చేస్తావో ఏమంటావు అని. కానీ భవాని నువ్వు గెలిచినావు భవాని. నా భవాని అంటే గిట్లే ఉండాలనుకున్నా, గిట్లనే ఉండేది. నువ్వు సూపర్. నేను ఉత్తానం వేసిన ఏమనుకో కదా, అంతా ఇచ్చి బాధపడకట్లా. ఉత్తానన్నా ఉత్తానన్నా ఏమనుకోకు.
చూడు పవన్, కట్టుకున్న భర్తని కూడా ఇడిచిపెట్టచ్చినా అంటే నువ్వంటే ఎంత ప్రేమ ఉండొచ్చిన్నో అదొకటి అర్థం చేసుకో. నువ్వు తాగన్నవో, కావాలని అన్నవో, లేకపోతే నన్ను పరీక్షించడానికన్నవో నీ మనసుకే తెలవాలి.
అయ్యో భవాని గట్లా అనుకోకు ప్లీజ్, అర్థం చేసుకో ప్లీజ్, అర్థం చేసుకుంటావా? మా బుజ్జి కదా, మా బంగారం కదా, ప్లీజా ప్లీజ్ ఒక్కసారి ఒక్కసారి. అబ్బా నీకు ఇంత అన్నదాలు గింత చేసుండు మొహం గట్ల పెట్టద్దని చెప్పినా నువ్వు గింత దానికి అంత చేస్తున్నావు అంటే ఏమన్నా తెలియను, ఏదో కోపంలో రాదు. అబ్బాయి మారాన్ని ఏమనద్దేమో, వాడు అంత మంచిగా చూసుకోలేమో. అబ్బా ఆగుతూనే లేపో.
ఇగో నిన్నే గీడ వాడుకున్నావేంది? రాత్రంతా ఎటుపోయినావు? నీకోసం ఎంతసేపు అని చూడాలి?
నిన్న పని బాగుండేనే, అదంతా చేసి వచ్చే వరకు పానం అంతా అలిష్టైంది. అందుకే రాంగిందంత మందాగా వచ్చింది. నీకు మందు తాగితే నచ్చదు కదనే, మందు వాసన పడదు కదా, అందుకే నేను ఇబ్బంది పెట్టు ఎందుకని ఈడనే వండుకుని ఇంటికి రాకుండా.
భవానీ, నాకు కొన్ని పైసలు కావాలి, అవసరం ఉన్నది.
నా దగ్గర పైసలు ఎక్కడి? అప్పుడు అంటే ఆయన పని చేసి కొన్ని కొన్ని పైసలు నాకు ఇస్తే అవి దాచిపెట్టి నీకు పంపించిన. ఇప్పుడు నేను ఏమన్నా పని చేస్తానా, ఏమన్నా జాబ్ చేస్తానా? ఇప్పుడు నా దగ్గర పైసలు ఎక్కడి?
అబ్బా, మొన్నటిదాకా ఆడు ఈడు అన్నావు కానీ అంతగానో గుర్తుకొస్తాడా? అంత ప్రేమ వంగుతుందా నీకు అని మీద?
ఏం మాట్లాడుతున్నావు పవన్?
అంటే గట్ల కాదు భవానీ, ఇప్పుడు నా పెళ్ళాను కదా, ఇప్పుడు నేను చేసుకున్నావు కదా, దాన్ని ఏమైనా పట్టుకొని అయినా గీనంటే నాకు కోపం రాదా? ఇగో భవానీ, నువ్వు పైసలు లేకపోతే ఇవ్వకపోతే కానీ ఇంకోసారి గట్ల నాకు చెప్తాను.
సరే, నా దగ్గర పైసలు ఉంటే నీకు కాకపోతే ఎవరికి ఇస్తా చెప్పు. అయినా నీ జాబ్ గురించి ఏమైంది? ఏం దొరకలేదా?
జాబ్ అంటే ఏం చెప్పాలి చెప్పు? ఓడే నెలాగమంటాడు, ఓడే వారం అంటాడు, ఓడో రెండు రోజులు అంటాడు, ఓడు ఫోన్ చేస్తా అంటాడు, దేనికి దిక్కులేదు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు? భవానీ, ఒక్కరు చేస్తే ఇల్లు గడుచుడే కష్టమవుతుంది. అది ఇద్దరం చేసినాం అనుకో మంచిగా బతకచ్చు, ఇన్ని పైసలు జమ అవుతాయి. నువ్వు కూడా నాతో పాటు నౌకరీ చేస్తే మంచిగా బతకచ్చు మనం. సరే, నేనే నీకు ఒక మంచి జాబ్ చూస్తా, చేస్తావు కదా?
మనం మంచిగా బతుకుతామంటే నేను ఏ పనైనా చేస్తా చూడు.
సరే చూస్తా. సరే దా.
అన్నా ఏం చేస్తాను?
ఏం లేదు, ఎవరక పొలానికి మంజాలు వచ్చిన. ఏంద్రా గిట్లా వచ్చినావు?
ఏం లేదన్నా, మహిళా మండలి పొదుపు పైసలు అందరం కలిసి పంచుకున్నాం. ఇగో వదినవంత వచ్చిన పైసలు ఇచ్చిపోదామని వచ్చిన.
అదే లేనప్పుడు ఆమె పైసలు నాకెందుకురా, నాకేమద్దు.
గట్లంటావేందన్నా? ఇవేమన్నా ఆమె కష్టపడి కట్టిందా? నువ్వే కట్టినావు కాబట్టి నువ్వే తీసుకో. ఇగో తీసుకో అన్నా.
అద్దురా,
సరే నేను పోయేద్దా.
ఆమె లేనప్పుడు ఆమె పైసలు నాకెందుకు, ఇవి ఆమె అకౌంట్లో నేను చెప్తా.
భవానీ, భవానీ, ఏదో మెసేజ్ వచ్చింది చూసుకో.
ఏం మెసేజ్ అది?
ఏదో కంపెనీ మెసేజ్.
అంటే బ్యాంకులో పైసలు పడ్డాయని చెప్పక కంపెనీ మెసేజ్ అంటున్నావా?
పవను, అరే పవను,
బాయ్ రారా, మొన్న రమ్మంటే ఇప్పుడు ఇంత లేట్ వచ్చినావు.
బాగారా వచ్చినా కానీ అయితే ఎట్లుంది నీ కొత్త పెళ్లి జీవితం?
ఎలా ఉంది?
పవన్ ఎవరతను?
వీడా నా బెస్ట్ ఫ్రెండ్, వీడే మనకు జాబులు చూసేది.
ఓ అవునా,
కాకపోతే వాడు చెప్పినట్టు వినాలి అంతే.
చెప్పినట్టు వినాలనా? అంటే
అంటే వాడు చేసినట్టు చూసుకుంటే చేయాలి అంతే. అట్లయితేనే జాబులు వస్తాయి మనకు, అప్పుడు మనం మంచిగా బతకచ్చు.
నువ్వు అనేది ఏందో నాకు అర్థమైతలేదు.
ఓహో అర్థమైతలేదా? క్లుప్తంగా చెప్పాలా? నువ్వు నాతోటి చేస్తాను చూసినావా, గదే కాంతోటి చేయాలి.
పవన్ ఏం మాట్లాడతాను?
ఏం మాట్లాడుతున్నా? అవునే, ఆంతోటి ఉండొచ్చు నాతోటి ఉండలేవా? ఇది కూడా గంతే అనుకోవాలి, గట్లే ఉండాలి. గప్పుడే మన ఇద్దరం మంచిగా ఉండేది.
నీ కంటికి నేను ఎట్లా కనబడుతున్నా? నేను నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నా, నేనంటే ఇష్టం అని చెప్తే పెళ్లి చేసుకున్నా, అంతేగాని నీలాంటి దుర్బుద్ధితోటి నేను పెళ్లి చేసుకోలే.
నువ్వు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు కావచ్చు, కానీ నేను నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదే. కాలేజీలో చదువుకున్నప్పుడు నీ చుట్టూ ఎన్ని సంవత్సరాలు తిరిగినే కొంచెమన్నా దేకావా? అప్పుడే అనుకున్నా ఎట్లనైనా నీ జీవితాన్ని నాశనం చేయాలని. చేసిన. ఇప్పుడు సచ్చినట్టు నాతోనే ఉండాలి, నేను చెప్పిందే చేయాలి. అర్థమవుతుందా? లేదనుకో నిన్ను చంపి నీ మొగని చేస్తా నేరం. ఇగో చక్కగా వీడు చెప్పినట్టు చేసుకుంటుండు పో, నడు. ఎక్కువ తక్కువ మాట్లాడకు.
ఇన్నేళ్ల నుంచి నా మీద గింత పగ పెట్టుకొని ఉన్నావా? నిన్ను నమ్మి చేసుకున్న భర్తని మోసం చేసి వచ్చిన, ఆయన కష్టపడి సంపాదించిన పైసలన్నీ నీ బొందకే పెట్టిన, ఆఖరికి నా కన్న పిల్లల్ని కూడా వదిలేసి వచ్చిన, ఆయన కట్టిన తాళిని ఈడ్చిపెట్టిన. ఇవన్నీ నేను నీకోసం చెప్తే నువ్వు నా మీద పగతో ఇవన్నీ సాధించినవా? నా జీవితం నాశనం చేయాలని చూసినవా? నా జీవితం నాశనం చేస్తే నీకేం వచ్చింది? నా సంసారంలో మన్ను వస్తే నీకేం వచ్చింది? నేను నేను నువ్వు అనుకునేదాంటి దాని కాదు. నేను ఈ తప్పుడు పని ఎన్నడిగి అయ్యా, నేను నీతో కలిసి బతకనే బతక. నేను ఇప్పుడే మా ఆయన దగ్గరికి పోతా, మా ఆయన దగ్గరికి పోతా, తప్పైంది ఒప్పుకుంటా.
ఏ పోరా, అది గట్టినే అంటది.
ఏ ఆగే, ఎటు పోతావు?
ఎటు పోనిచ్చే నేను. ఎటు పోతావు?
ఎటు పోతా అనుకుంటావు?
ఇడిచేది నేను.
వంతుడు.
ఏంది దేవుడా నాకు ఈ బతుకు? ఎందుకు నా రాత గిట్లా రాసినావు? అయినా నువ్వేం చెప్తావు? నా చేతులరా నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నా. ప్రాణంగా చూసుకునే భర్త, బంగారం లాంటి పిల్లల్ని విడిచిపెట్టి నేనెందుకు వాని మాయలు పడ్డా? ఇన్నేళ్ళ నుంచి లేనిది నాకెందుకు ఆ ఆలోచన వచ్చింది? ఎందుకు వాని మాటలు నమ్మి నా సంసారాన్ని నేను ఆగం చేసుకున్నా? నా బతుకుని ఎక్కడ కాకుండా నేనే చేసుకున్నా.
పానమున చూసుకున్న నిన్ను మోసం చేసి వేరొకరితో పోయినా. నేను ఎంత పెద్ద పాపం చేసినో నాకు అర్థమైంది. నా తప్పు అయిందని నీ దగ్గరకు వచ్చినా కూడా మంచి మనసుతోటి అర్థం చేసుకుని నన్ను దగ్గరకు తీసుకుంటావు. కానీ నా ముఖం నీకు చూపించలేను. నీతోటి జీవితం పంచుకునే అదృష్టం నాకు లేదు. నేను చేసింది తప్పే, నన్ను మన్నించు. ఇక మీద నీకెప్పటికీ నేను కనబడా. రెండో పెళ్లి చేసుకున్న తోటే నా భార్య సంతోషంగా ఉంది అని నువ్వు అనుకోవాలి. ఆ ధ్యాస నేను బతకాలి. నేను చచ్చిపోయిన విషయం నీకెన్నటికీ తెలియదు.